పదిహేను ఏళ్ళ కింద ఒక వాటర్ ట్యాంక్ కట్టారు గ్రౌండ్ లెవెల్లో, గ్రౌండ్ మీద కింద. చిన్నదే ఇది. అప్పుడు కృష్ణా వాటర్ కోసం ఆ మూడు వాటర్ ట్యాంకులు కట్టిండ్రు. అంటే on the ground itself, ground మీదకి వెళ్ళి ఒక టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, టెన్ నైన్ ఫీట్ హైట్. అయితే ఇది ఎటు కాకుండా కట్టిర్రు. ఈ స్థలము ఈ గుడి చుట్టూ ఈడ ఇళ్ళ ముందు అడ్డమైంది. ఇంకోటి ఇది వాడతలేరు వాడతలేరు డైలపేటెడ్ కండిషన్లో ఉన్నది. దీన్ని డిస్మాంటిల్ చేయొచ్చు కదా. గ్రామ పంచాయతీ తీర్మానం ఇక్కడ సెక్రటరీ ఇట్లా ఉన్నారు వీళ్ళు. అంటే గ్రామ పంచాయతీ తీర్మానం అంటే ఇప్పుడు secretary, special officer, they can do it కదా. ఓకే, అందరు ఉన్నారు ఇక్కడ. ఎంపీ గారు, ఎంపీ గారు, then special officer, secretary, they can decide with prior. మీకు ఇంటిమేషన్ పంపుతారు, ఓకే కదా. మీకు పంపాలా, వీళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు, ఫైన్. మీరు ఓకే. ఈ గారు ఇంకేంది వలిగొండ పరిస్థితి ఏంది? టౌన్లో వాటర్ సప్లై ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ ఏ ఉన్న పంపిస్తారా?
ఉన్నాడు సార్, మహేష్ ఉన్నాడు, వస్తున్నాడు. లేకపోతే ఫోన్ చేయను.
పంపండి మాకు జర వాటర్ సప్లై ఎట్లుంది పొజిషన్ ఇక్కడ వలిగొండలో చూద్దాం. ఇది చూద్దాం దీంట్లో మంచిది, వీళ్ళు ఆ పని చేస్తారు చూడండి. రైట్, డిస్మాంటిల్ ఈడ వెడల్పు ఉన్నది ఇరవై ఐదు, రోడ్కి వెళ్ళి ఇరవై ఐదు ఫీట్లు ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ రామవారి గుడికి అంత ఆ గోడ లైన్ ఉంది. వీడికి వెళ్ళాడికి ఇదంతా మనకు మంచి యూసేజ్ అయ్యేది. చాలా మంచి. మరి డిస్మాంటిల్ ఎట్లా అది? ఎవరు మన ఫోన్ నెంబర్ ఉందా? వస్తుందా అమ్మా? అవునా? ఈ శివుని గుడి కట్టడానికి ఈ శివుని గుడి కట్టడానికి ఒక ఆలోచన ఏంటంటే, మనం పది లక్షలు కడితే ఎండోమెంట్ వాళ్ళు పైసలు ఇస్తారు. వాళ్ళు నలభై ఇచ్చి యాభై లక్షలు వస్తాయి మనకు. యాభై లక్షలు వస్తే గుడి జర లేపి మంచిగా కట్టుకోవచ్చు.
భయ్ జరగండి కొద్దిగా, సాయి కొద్దిగా ఇటు రండి, సైడ్ జరుగు అన్న, జర సైడ్ జరుగు ప్లీజ్.
ఈ యాభై లక్షల దాంట్లోకి ఇంకా ఎవరన్నా భక్తులు ఉంటే ఇంకెక్కువ కలపవచ్చు. అయితే ఈ పది లక్షలు కట్టడానికి కూడా గుడి పని అంటే అందరు కలిసి చేయాలి, ఎవరు ఒక్కరు చేయొద్దు, అంతే కదా.
ఫోన్, అరే నువ్వు ఫోన్ అడ్డం పెట్టకు.
సో దీనికి అందరు నడుం బిగించాలి. ఈ వాడిదే కాదు, వాడ ఊరందరిది కదా, ఊరు మొత్తం, అంతే కదా.
గ్రామం ఊరనేది మన ఊరికి సంబంధించింది.
సో దీనికి కంట్రిబ్యూషన్ కూడా తీసుకోవాలి. దీనికి ఒక కమిటీలో చేసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. తలా ఎన్ని కంట్రిబ్యూట్ చేయాలి, నేను ఇస్తా, అందరు ఇవ్వాలి, ఎన్ని వీలైతే గన్ని, అంతే. ఇది చేసేస్తే ఇది పని అవుతుంది, లేకపోతే కాదు. ఓకే,
ఇది తప్పకుండా చేయాలి సార్ శివాలయం. చాలా రోజుల నుంచి
చెయ్యాలి మీరు
ఇది కట్టినాక ఎట్లయితే చూడండి మీరు, బ్రహ్మాండంగా అవుతుంది.
అవుతుంది, కానీ దానికోసము పని చేసుకునే పని చేయాలి.
అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా అయ్యేది కానీ ఇప్పుడు అయితే లేదు ఇక.
ఓకే, అందరు అందరు ఊర్లే ఉన్నాడు, అందరు మన ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు.
మొన్న ఇది ఉండేది ఇప్పుడు పైకి లాక్కుంది, ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు ఆగదు.
కిందేమో ఉంది.
నువ్వు మరి ముందర పోరా, తిప్పరా ఇప్పుడు మొత్తం తీ.
ఓపెన్ అయితే జామ్ అవుతుంది
సినిమా.
ఉన్నది.
ఏమ్రా?
ఆడదాకా వస్తున్నాయి సార్,
మరి పెద్ద కెమెరా తెచ్చుకోరా, పెద్ద
అట్లా
ఈడ బ్లాక్ అవుతుంది.
తెచ్చుకున్నా.
నీళ్ళు నీళ్ళు దీంట్లో ఎట్లా ఉంటుంది స్పెషల్ మోరి.